Tiffin centre.
ఏం చేస్తావు?
Tiffin centre NT Ramarao విగ్రహం దగ్గరే వేస్తాను.
ఏమి వేస్తావు? దోశ, ఇడ్లీ?
దోశ, ఇడ్లీ, లెమన్ రైస్, పూరి వేస్తాను. అక్కడే ఉంది నాది.
స్పెషలైజేషన్ నువ్వేం బాగా చేస్తావు అది చెప్పు.
నేను ఇడ్లీ చేస్తాను, ఇడ్లీ వడ.
బాగా చేస్తావమ్మా?
టిఫిన్ సెంటర్ పెట్టుకుంటాను మేడం.
టిఫిన్ సెంటర్ సరే, ఏది నీది? అంటే ఒక్కొక్కళ్ళం బిర్యానీ బాగా చేస్తాం, దోశలు బాగా వేస్తాం.
ఇడ్లీ, దోశ, వడ.
ఇడ్లీ దోశ స్పెషల్. ఒక దోశ వేస్తావా, మసాలా దోశ లేకపోతే రకరకాల దోశలు వేస్తావా?
కొత్తగా పెట్టాలనుకుంటాను దాని ముందు.
దాని తర్వాత ఆలోచిస్తావా? తప్పకుండా మీ ఆయన మీద నువ్వు ఆధారపడకూడదు, సరేనా?
Thank you, thank you.
మా జీవన ఉపాధి ఇదే.
ఏం చేస్తాం మన దీంట్లో? ఏం దేనికని వాడుకుంటాం?
మేము టిఫిన్ సెంటర్ పెట్టుకుంటాం.
టిఫిన్ సెంటర్ అంటే ఏమి స్పెషల్?
ఇడ్లీ, పూరి, వడేస్తాం.
నువ్వు అది ఆలోచించావు. దాని తర్వాత నువ్వు ఏం చేయగలవో ఆ రెండు మూడింటి మీద ఆలోచిస్తే, దాది స్పెషలైజ్ అవుతే నీకు చాలా మంది దానికోసం వస్తారు.
సరే అమ్మా.
ఎందుకంటే నేను చాలా మందిని చూశాను, ఆ బండి దగ్గరికి ఎందుకు వెళ్తారంటే ఇడ్లీ చాలా బాగుందని చాలా దూరం నుంచి కూడా వస్తారు. అట్లా నువ్వు స్పెషలైజ్ అయ్యి రెండు మూడింటి వాటిల్లో స్పెషలైజ్ అవుతే నీకు ఎక్కువ కూడా సంపాదించగలవు.
ఈసారి వచ్చినప్పుడు వస్తామమ్మా మీ బళ్ళ దగ్గరికి వస్తాం.
ఫ్రాక్ బాగా కుడతావా? లంగానా, జాకెటా?
బ్లౌజ్ కుడతాను, ఫ్రాక్ అన్ని కుడతాను మ్యామ్. బాగా నేర్చుకున్నా. సుకన్య మేడం అయితే చాలా బాగా నేర్పించారు.
బాగా నేర్పించారా?
చాలా బాగా నేర్పించినారు మ్యామ్.
ఆవిడ ఉంటే మనతో పాటు
లాంగ్ ఫ్రాక్ అన్ని కుట్టుకుని, ఇది బ్లౌజ్ నేనే కుట్టుకున్నా మ్యామ్ నిజంగా.
నీకు ఎక్కడ ఇంప్రూవ్ చేయాలో నువ్వు ఆలోచించు.
అదే మ్యామ్.
అంత పర్ఫెక్ట్ అనుకోదు ఎప్పుడు.
లేదు, లేదు మ్యామ్, నేర్చుకుంటాను.
మనం ఎప్పుడైనా మనం ఇంకా మంచిగా చేయగలం. ఇవాళ బాగా చేసాం
ఉండేంత వరకు మాకు ఆధారం బాగా నిలబడింది మ్యామ్. Thank you ma'am, చాలా thank you.
So that నువ్వు చాలా కుట్టుకుని, ఆర్డర్సే కాదు, నువ్వు కుట్టుకుని నువ్వు ఒక కొట్టులో పెట్టుకుని అమ్ముకోవచ్చు.
ఓకే మ్యామ్. అదే.
అది గిట్టుబాటు అవుతుంది.
మీరు ఆధారం చూపించినారు కదా మ్యామ్, చాలా thanks.
ఏం లేదా.
ఒక చిన్న కుట్టు రిపేర్ చేస్తే 500, 600 అడుగుతారు.
మ్యామ్.
బ్లౌజ్కి 500 రూపాయలు కుట్టడానికి.
ఓకే.
పడిపోద్దమ్మా.